Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము పద్మావతి శారీస్ అండి. పద్మావతి శారీస్ షాప్ అడ్రస్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది. Shop number twelve, Sri Lakshmi White House complex వచ్చేసరికి ఎల్బీ నగర్ నుంచి కొత్తపేటకి వెళ్ళే రూట్ లో అయితే ఉంటుంది, హైదరాబాద్ అండి. ఈ రోజు ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి సెమి గద్వాల్ శారీస్ లో మీకు గ్యాప్ బార్డర్ అనేది చూపిస్తున్నాము. ఈ శారీస్ వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ కి టూ శారీస్ అండి. ఏవైనా టూ శారీస్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాము. మంచి మెహందీ గ్రీన్ కలర్ కి గ్రీన్ కలర్ లో బార్డర్ అయితే ఇచ్చేసారు. బార్డర్ లో ఒకసారి పైన బార్డర్ చూడండి, జెరీ లైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఈ మధ్య ఇలాంటి పట్టు శారీస్ కూడా ఇలాంటి డిజైన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగుంది. క్లాత్ విషయానికి వస్తే ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే మెయిన్ గా చెప్పాలి అంటే లైట్ వెయిట్ గా ఉంటుంది. చాలా మంది లైట్ వెయిట్ కావాలి అంటున్నారు కదా, సో అందు అలా అనేసి ఇలా కూడా తెప్పించాము. రిచ్ పళ్ళు అండి, పళ్ళు అయితే రిచ్ పళ్ళు వచ్చేసింది. మంచి డిజైన్ అయితే వచ్చేసింది. గ్యాప్ బార్డర్ అని చెప్పాను కదా, ఒకసారి బార్డర్ కూడా చూసేయండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఇచ్చేసారు. బార్డర్ లో కూడా చిన్న చిన్న బంచెస్ డిజైన్ అనేది ఇచ్చేసారు. గోల్డెన్ అండ్ సిల్వర్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఈ శారీకి మెయిన్ లుక్ అని చెప్పాలి బార్డర్ అయితే. నెక్స్ట్ మనం బ్లౌజ్ పీస్ ఎలా వచ్చిందో కూడా చూసేద్దాం. బ్లౌజ్ పీస్ చూసినట్లయితే ప్లెయిన్ అయితే వచ్చేసిందండి. స్లీవ్స్ పార్ట్కి సేమ్ బార్డర్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ కూడా చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా టోటల్ గా చూసేయండి. త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ కి టూ శారీస్ అండి. ఈ కలర్ వచ్చేసి మంచి blue and pink colour combination లో వచ్చేసింది. Grey and green colour, maroon colour కి గ్రీన్ కలర్ లో అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి రామా గ్రీన్ కి పింక్ కలర్ కాంట్రాస్ట్ లో ఇవ్వడం జరిగింది. గ్రీన్ అండ్ పింక్, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. వైన్ కలర్ కి చాక్లెట్ కొంచెం మనకి గ్రీన్ కలర్ షేడ్ లో అయితే ఉంది. Bottle green అండి, Bottle green లో అయితే ఇచ్చేసారు.
Bottle green.
ఇది చూడండి చాలా బాగుందండి. పింక్ లోనే డిఫరెంట్ షేడ్ లో అయితే ఇచ్చేసారు. ఇది కొంచెం యూనిక్ ప్యాటర్న్ అని చెప్పొచ్చు, చాలా బాగుంది. బ్లూ కి సిల్వర్ లో బార్డర్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా కూడా తీసుకోవచ్చు. సిల్వర్ ఎప్పుడు గోల్డ్ అయితే చూస్తూనే ఉంటాం, సిల్వర్ అనేది తక్కువ ఉంటాయి కాబట్టి ఇలా కూడా తీసుకోవచ్చు. Blue and pink colour, green and pink colour. ఈ మోడల్లో అయితే ఇవన్నీ కలర్స్. ఈ కలర్స్ లో మీకు ఏ కలర్ నచ్చినా కూడా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఆఫర్లో పెట్టాం కాబట్టి వెంట వెంటనే శారీస్ అన్ని అయిపోతుంటాయి కాబట్టి ముందుగా ఎవరైతే వాట్సాప్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ రూపీస్కి టూ శారీస్. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి.
సింగిల్ శారీ అయినా అదే రేటా మేడం?
ఆ సింగిల్ శారీ అయినా అదే రేట్ అండి.
Okay madam.
ఒకవేళ మీరు వన్ శారీ తీసుకోవాలి అనుకున్నారంటే వన్ శారీ అయినా ఇచ్చేస్తాము. ఒకవేళ టూ శారీస్ తీసుకున్నారు అంటే త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్.
షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా చార్జెస్ అయితే ఉంటాయి. మీ ఏరియాని బట్టి, లొకేషన్ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.